నమస్తే మిత్రులారా, నేను మీ Journalist Shankar ని. ఏపీకి సంబంధించినటువంటి ఒక కీలక అప్డేటు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. ఏఎల్ఎన్ అనేటువంటి ఒక సంస్థ ఒక సర్వే చేసింది. Andhra లైవ్ న్యూస్ అనేటువంటి సంస్థ చేసినటువంటి సర్వేలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. Why not one seventy five అనేటువంటి స్లోగన్ తోటి పోతున్నటువంటి వైసీపీ గెలవబోతోంది, సంచలన రికార్డు కొట్టబోతోంది అని చెప్పేసి ఒక వార్త, ఒక సర్వే బయటకు వచ్చింది. ఏంది ఆ సర్వే ఒకసారి చూడండి. మొత్తము A L N survey by Andhra live news. Sample size ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఐదు వందలు, అండ్ యావరేజ్గా ఐదు వందల నుంచి ఆరు వందల శాంపిల్స్ తీసుకున్నారంట. ఇందులో మొత్తము వైసీపీకి fifty one percent fifty one percent ఓట్లు వస్తూ ఉన్నాయి. టీడీపీ ప్లస్ జనసేన ప్లస్ దీనికి బీజేపీ కలుపుకుంటే ఫార్టీ వన్ పర్సెంట్ వస్తూ ఉంది. ఇక ఇండియా కూటమి అంటే ఈ కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ వెనకాల ఉన్నటువంటి తోకలు ఇవన్నీ కలిపితే ఇవి వీటికి ఒక ఫోర్ పర్సెంట్, అదర్స్కి ఒక ఫోర్ పర్సెంట్ వస్తూ ఉంది. మొత్తం వైసీపీకి టీడీపీ కూటమికి, ఈ మూడు పార్టీల కూటమికి వైసీపీకి దాదాపు టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. టెన్ పర్సెంట్ డిఫరెన్స్ తోటి వాళ్ళు ముందున్నారు. వైసీపీ వన్ ఫార్టీ నైన్ సీట్లను గెలవబోతా ఉందని చెప్పేసి ఈ ఏఎల్ అనేటువంటి సంస్థ చెప్తా ఉంది. వన్ ఫార్టీ నైన్ సీట్లను గెలవబోతా ఉంది. కేవలము ఈ మూడు కూటములు కలిసినాయి కేవలం ఇరవై ఆరు స్థానాలకే పరిమితం కాబోతా ఉంది అనేటువంటి సర్వే వస్తూ ఉంది. వైసీపీ ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి క్లియర్గా అర్థమైపోతుంది. పదివేల మెజారిటీ తోటి, పదివేల పైచిలుకు మెజారిటీ తోటి డెబ్బై తొమ్మిది స్థానాలు గెలవబోతా ఉంది. అంటే ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్ దాకా, మ్యాజిక్ ఫిగర్ కంటే ఎటువంటి మించిన దాంతో గెలవబోతా ఉన్నారు. ఐదు వేల ఐదు వేల నుంచి పదివేల మెజారిటీ తోటి, అంటే తక్కువ స్లైడ్ తోటి యాభై ఏడు నియోజకవర్గాలు గెలవబోతా ఉన్నారు. ఐదు వేల లోపు మెజారిటీ తోటి పదమూడు సీట్లను గెలవబోతా ఉన్నారు. మొత్తము నూట ఇరవై ఆరు సారీ నూట నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించబోతా ఉంది. పోయినసారికి ఏ మాత్రం తగ్గకుండా, ఏ మాత్రము వెనకకు పోకుండా మళ్ళీ నూట నలభై తొమ్మిది స్థానాలు గెలిచేందుకు వైసీపీ అక్కడ అడుగులు వేస్తున్నట్టుగా ఈ సర్వే తెలుస్తా ఉంది. మొత్తానికి చూస్తుంటే కూడా, ఎందుకంటే మీరు మీరు మొత్తము ఆ ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయిన కానీ చూడండి, జగన్ మొత్తం ప్రజలకు పోతా ఉన్నాడు, ప్రజలంతా టీడీపీకి ఈ కూటమికి దూరం అవుతా ఉన్నారు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. దాంతోపాటు ఎప్పుడైతే టీడీపీ జనసేన రెండు ఉన్నప్పుడు ఒక రకంగా జర కొంత బలంగా కనపడింది టీడీపీ జనసేన అలయన్స్ ఉన్నప్పుడు. ఎప్పుడైతే బీజేపీ వచ్చి చేరిందో ఒక ఒక వర్గం మొత్తం, ఒక సామాజిక వర్గం మొత్తం దానికి దూరం అయిపోయింది. అది మైనార్టీలు కావచ్చు, దాంతోపాటు ముస్లింలు, క్రిస్టియన్స్ వీళ్ళందరూ కూడా ఈ ఈ కూటమికి దూరం అయిపోయింది. ఎందుకంటే బీజేపీ బహిరంగంగానే చెప్తా ఉంది కదా, మేము ముస్లింల రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేసి. దాంతో ముస్లింలు కూడా చాలా వరకు దూరం అవుతున్నారు. దానికి తోడు నిన్న మొన్న రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో మీద ఒక మంచి స్పందన వస్తూ ఉంది ఏపీ ప్రజల నుంచి.
నాకు తెలిసినటువంటి మిత్రుడు ఒక అతను ఆ పిఠాపురము మన జనసేన అధినేత పోటీ చేస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉంటారంట వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళకి హైదరాబాద్లో ఉంటున్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, మేనిఫెస్టో చాలా బాగుంది, వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తిలో చాలా మెరుగుగా మళ్ళీ కొంచెం పెంచి ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా ఇది ఆశాజనకంగా ఉంది, ఇది నమ్మదగిన విధంగా ఉందని చెప్పేటువంటి మాట కూడా అక్కడ నుంచి వినపడతా ఉంది. దానికి తోడు ఇప్పుడు ఎప్పుడైతే ఏ ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ పెట్టిర్రో అక్కడ కూడా Chandrababu ఫ్రీ బస్ పెడతా అంటున్నారు. దాన్ని ఈ విషయాన్ని కూడా పోల్చి మాట్లాడినప్పుడు కాస్త నవ్వినటువంటి వ్యవహారం. అంటే ఇక్కడ ఏ తెలంగాణలో ఎట్లా కొట్టుకుంటున్నారో చూస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మాట్లాడితే తెలియ, అక్కడ మాట్లాడితే తెలియ కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది. సో కాబట్టి ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఆడోళ్ళు బస్సులలో కొట్టుకుంటున్నారో చూస్తున్నారు, ఇలాంటి దరిద్రం మాకు వద్దు అని చెప్పేసి ఏపీ ప్రజలు మాట్లాడుకుంటున్నట్టు వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనా కొంత పాజిటివ్ వైపు వచ్చింది. స్టార్టింగ్లో ఏదైతే కొంత టీడీపీకి కొంచెం ఫ్లెచ్చింగ్ ఉందన్నటువంటి బాగా హైప్ ఇచ్చారో ఇప్పుడు అది రాను రాను తగ్గుకుంటూ పోతా ఉన్నది. వరుస పెట్టి ఈ ఈ సర్వేలు అన్నీ కూడా వరుస పెట్టి జ మన జ వైసీపీకి వన్ ఫార్టీ నైన్ వస్తాయి, one forty nine one fifty మధ్యలో గెలుస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఏపీ ప్రజలు ఇంకా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా లాస్ట్ టూ వీక్స్ పదమూడు తారీఖు నాడు ఓట్లు ఉంటాయి కాబట్టి ఈ పదమూడు తారీఖు దాకా అప్రమత్తంగా ఉండండి. వీళ్ళు టీడీపీ కానీ ఈ బ్యాచ్ కానీ చాలా రకాలుగా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సోషల్ మీడియా మీడియా వాళ్ళ చేతుల్లో లేనటువంటి వ్యవస్థ లేదు, వాళ్ళ చేతుల్లో లేనటువంటి రంగం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏపీని కాపాడుకోండి, అనవసరంగా మళ్ళీ రాబందుల చేతుల్లో పెట్టి ఆగం కావాల్సినటువంటి అవసరం లేదు. మీరు జాగ్రత్త కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇదే టీడీపీ, ఇదే Chandrababu Naidu, ఇదే పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో కలిసే పోటీ చేసిర్రు. పోటీ చేసి ఏమైంది, గెలిచినాక ఏదో అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పేసి పాసిపోయిన లడ్డు చేతిలో పెట్టి అమరావతికి ఎక్కిరించినట్టు ఒక ఇంత తట్టడి మట్టి చెంబడు గ్లాసుల నీళ్లు తీసుకుపోయి పోసి వచ్చిర్రు తప్ప వాళ్ళు ఏమి చేయలే. ఇప్పుడిప్పుడే జర ఏపీ జర తెరువున పడతా ఉంది, తన కాళ్ళ మీద తను నిలబడతా ఉంది. మళ్ళా Chandrababu ఈ ఈ ముగ్గురు కూటముల చేతిలో పెట్టాం అనుకో, మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏ విధంగా అయితే ఒక మభ్యపెట్టి ప్రజలను ఏ విధంగా అయితే ఒక అద్భుత ఇదో జరిగిపోతుంది, అద్భుతమైన పట్టు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి తన సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం మీడియాలో ప్రచారం చేయించుకున్నారో ఆ విధంగానే భజన చేయించుకుంటారు తప్ప ప్రజల కోసం పనిచేయరు. ఇప్పుడు మీకు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు వారాలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అక్కడ నుంచి కూడా విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి.